తిరుమల లడ్డు కల్తీ విషయంపై సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలపై మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పందించారు. సుప్రీంకోర్టు ఆదేశాలను స్వాగతిస్తున్నామంటున్నారు అంబటి రాంబాబు. సిట్లో సిన్సియర్ అధికారులు ఉండాలని ఆయన కోరుతున్నారు. తనకు అనుకూలంగా పనిచేసే అధికారులను నియమిస్తే చంద్రబాబుకు చిత్తశుద్ధి లేనట్టే అంటూ అంబటి రాంబాబు మాట్లాడుతున్న లైవ్ మనం చూస్తున్నాం.
పరిణామం చాలా మంచి పరిణామంగా నేను భావిస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి చర్యలకి ఇది వ్యతిరేకంగా జరిగిందని వారు వేసినటువంటి సిట్ని రద్దు చేస్తూ ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సిట్టుని వారు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముని వేయటం హర్షించదగినటువంటి పరిణామం. దీనిలో తప్పనిసరిగా న్యాయం గెలుస్తుందని నేను భావిస్తున్నాను. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చాలా అగ్లీగా ఆయన ఆరోపణ చేశారు, ఈ చివరికి ప్రసాదంలో అయిపోయినటువంటి ప్రసాదంలో, భక్తులందరూ తినేసినటువంటి ప్రసాదంలో దానిలో జంతువుల కొవ్వు కలిసిందనేటువంటి ఒక అసత్య ఆరోపణని రుద్దే ప్రయత్నం చేశారు. దాన్ని నిజమని నమ్మించడానికి ప్రత్యేకమైన వారికి ఆధీనంలో ఉన్న సిట్టును వేశారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఖచ్చితంగా దీని మీద ఒక అవగాహనకు వచ్చిన తర్వాత, విచారణ జరిపిన తర్వాత, రెండు రోజులు విచారణ జరిపిన తర్వాత ఒక నిర్ణయానికి రావడం, ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సిట్టును వేయటం, అది కూడా సెంటర్ నుంచి సిబిఐ, రాష్ట్రం నుంచి రాష్ట్రం నుంచి ఇద్దరు అధికారులు, దాంతోపాటుగా ఎఫ్ఐసిసి నుంచి ఏఐ నుంచి ఒక అధికారిని వేసి ఒక సమగ్రమైన విచారణ జరపడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. దీనిలో చంద్రబాబు నాయుడు గారు సిన్సియర్గా ప్రవర్తించే ప్రయత్నం చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వేసేటటువంటి ఉన్నత అధికారులు ఎవరైతే ఉన్నారో పోలీసు అధికారులు, వారు నిష్పక్షపాతంగా వ్యవహరించే అధికారులను వేస్తారా లేదా అనేది చూడవలసిన అవసరం ఉందని భావిస్తున్నాను. ఓకే.
అంబటి రాంబాబు మాట్లాడిన ఆ మాటలు మనం లైవ్ లో విన్నాము. తిరుమల లడ్డూపై సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను స్వాగతిస్తున్నాము అంటున్నారు అంబటి రాంబాబు. సుప్రీంకోర్టు ఆదేశాలు స్వాగతిస్తున్నామన్నారు. సిట్లో సిన్సియర్ అధికారులు ఉండాలని ఆయన కోరుకుంటున్నట్టుగా తెలుస్తోంది. తనకు అనుకూలంగా పనిచేసే అధికారులను నియమిస్తే చంద్రబాబుకు చిత్తశుద్ధి లేనట్టే అంటున్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. నిష్పక్షపాతంగా విచారణ జరగాలి అని అంబటి రాంబాబు కోరుతున్నారు.